హాయ్ అండి, ఈ వీడియోలో బంగాళదుంప వెల్లుల్లి కారం అన్నం ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. స్పైసీ స్పైసీగా అసలు మనకి ఎప్పుడైనా ఏదైనా తినబుద్ధి కాలేదు, ఏదైనా కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చేసుకోవడం అయితే ఎంతో సింపుల్ అండి. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి రెండు కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం పొడి యాడ్ చేస్తున్నాను. ఈ క్వాంటిటీని మీ కారానికి సరిపడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసేసి చక్కగా వీటన్నిటిని మనం రోట్లో దంచితే ఎలాగైతే వస్తుందో కచ్చాపచ్చాగా ఆ టైప్లో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీలో పల్సిచ్చి పల్సిచ్చి ఇలా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వేడైన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని నేను కాస్త ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసిన తర్వాత చక్కగా వీటన్నిటిని మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనిచ్చి వాటిని ఒక వైపుకు తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కారం ముద్దని యాడ్ చేసుకుని ఆయిల్లో చక్కగా ఆ కారం ముద్దలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత బంగాళదుంపలతో పాటు కలిపి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనము ఒకసారి అంతా కలిపి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత చక్కగా బంగాళదుంప మరియు కారంలోని పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోతుందండి. చక్కగా అంతవరకు మనం తప్పకుండా వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఒకటి రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసేసుకొని ఒకసారి కరివేపాకును కూడా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఏదైనా పర్లేదండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యాడ్ చేశాను, మీరు నార్మల్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ముందు రోజు మిగిలిన రైస్ అయినా లేదా మధ్యాహ్నం రైస్ని నైట్ కూడా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఇలా రైస్ వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ అసలు. ఫైనల్గా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. యాడ్ చేసి కలిపేసుకున్న తర్వాత టేస్టీ టేస్టీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. స్పైసీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే మీరు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.